అందరికీ నమస్కారం. ప్రస్తుతం వారి వ్యక్తిగత జాతకంలో సూర్య దశ లేదా సూర్య బుక్తి కాలంలో ఉన్నవారు జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరు వరకు గొప్ప ప్రయోజనాలను పొందే అవకాశం ఉంది. ప్రభుత్వ పనుల ద్వారా ప్రయోజనాలు, తండ్రి ద్వారా ప్రయోజనాలు, ముఖ్యమైన మరియు శక్తివంతమైన దేవాలయాలను సందర్శించే అవకాశం, పనిలో ఉన్నత అధికారుల నుండి ప్రశంసలు పొందడం లేదా అధిక పదోన్నతి పొందడం, తండ్రితో ఉన్న ఆగ్రహం తొలగిపోవడం మొదలైనవి. ఇది సాధారణ ప్రయోజనం. ఇది అందరికీ వర్తించదు. అయితే, సూర్య దశ లేదా సూర్య బుక్తి కాలంలో ఉన్న చాలామంది ప్రియమైన వారికి ఇది సరైనది అవుతుంది. శుభాకాంక్షలు. శ్రీ లక్ష్మీ నరసింహుని కృప వలన మీరందరూ జీవితంలో అన్ని సంపదలు మరియు ఆరోగ్యాన్ని పొంది సంతోషంగా జీవించాలని మేము కోరుకుంటున్నాము.